హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఒక నాలుగు టమాటాలతో ఇలా పులుసెట్టండి. శుభ్రంగా అందరూ నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. అది ఎలాగో చూసేద్దాం పదండి. కర్రీ కోసం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపు గింజలు కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలను ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం కుక్ అయిపోయి ఉంటాయి. వాటిని ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలకు ఆయిల్ అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మొత్తం సగం వరకు ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, ఇంకా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. ఇది కంపల్సరీ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మరి కారం వేసిన వెంటనే వాటర్ పోస్తే అంత కారం కారం వస్తుంది. ఒక రెండు నిమిషాలు మగ్గితే కారం అనేది కొంచెం తగ్గి అది వేరే టేస్ట్ ఉంటుంది. టమాటా వక్కలకు కారం అంతా పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక లీటర్ వరకు వాటర్ పడతాయి. నేను ఫస్ట్ కొన్ని వేసుకున్నా కానీ అది సరిపోనట్టు అనిపించిన వాళ్ళు మళ్ళీ ఇంకా కొన్ని వేసుకున్నాను. మీరు ఈ టమాటా చారులో టమాటా పులుపు సరిపోదనుకుంటే కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ పులుసు మరిగేటప్పుడు కొత్తిమీర స్మెల్ అనేది ఆ పులుసుకి యాడ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అంతా మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
ఇక రెడీ అయిపోయినట్టే మన టమాటా చారు. గ్యాస్ ఆఫ్ చేసేసి కొంచెం చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే పర్లేదు. మనం ఆల్రెడీ ఇదివరకు ఒకసారి వేసాం కదా, సరిపోతుంది అది. ఇంకా అంతే, మన టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. ఈ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి పిల్లలకు జలుబులు జ్వరాలు వస్తున్నాయి కదా, వాళ్ళకి నోరు బాలేక అన్నం తినడానికి కొంచెం మారం చేస్తుంటారు. అప్పుడప్పుడు ఇలా చేస్తే వాళ్ళు ఇంకో రెండు మూడు ముద్దలు ఎక్కువనే తింటారు. ఎప్పుడైనా ట్రై చేయండి. అయినా దీనికి పెద్ద టైం కూడా ఏం అవసరం లేదు, ఒక ఇరవై నిమిషాలల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఒక నాలుగు అంటే నాలుగు టమాటాలు ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మీరు చేసుకొని నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.